నమస్తే, TV999 NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. గత కొంతకాలంగా విశాఖపట్నంలో ఎందరో ఆడవాళ్లను తమ మోసపూరిత మాటలతో మోసం చేస్తూ వారి దగ్గర నగదు తీసుకొని తిరిగి ఇవ్వమని అడిగిన స్త్రీమూర్తులను అగౌరవపరుస్తూ సభ్య సమాజం తలదించుకునే విధంగా దుర్భాషలాడుతూ తన భర్త ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తి అని ప్రచారం చేసుకొని మరో కార్యక్రమంతో మరికొంతమంది స్త్రీలను మోసం చేయడానికి సంసిద్ధమవుతూ శనివారం రోజు ఒక కార్యక్రమం చేయడానికి సంకల్పించిన మహిళపై మా సంస్థకు ఒక 10 మంది మహిళలు న్యాయం చేయాలని మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంపై ప్రజలకు అవగాహన కల్పించాలని ఒక ఆలోచనతో బాధితులు వివరాలను గోప్యంగా ఉంచుతారు అని ఆశిస్తూ వారికి న్యాయం అందించే ప్రయత్నంలో మాకు తోడుగా అండగా మీడియా మిత్రులందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
అండి, నా పేరు పువ్వుల గీత. యాక్చువల్గా నేను ఆవిడ నాకు 6 ఇయర్స్గా తెలుసు. వాళ్ళ ఫ్యామిలీ స్టార్టింగు ఆవిడే నాకు కాల్ చేశారు. కాల్ చేసి ఇలాగ సోషల్ యాక్టివిటీస్ కోసం నేను ప్లాన్ చేస్తున్నానండి, మీరు ఆల్రెడీ సోషల్ యాక్టివిటీలో ఉన్నారు కాబట్టి నాకు కూడా కొంచెం హెల్ప్ చేయండి అని అడగడం జరిగింది. నేను 14 ఇయర్స్గా చేస్తున్నాను కదా, పోనీ ఈవిడ కూడా కొంచెం ఇస్తే ఏం పోదు కదా అన్నట్టు నేను ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు మన దివ్య చెప్పినట్టు సొంత ఖర్చులకు వాడుకొని అవి ఎంతో కొంత డొనేట్ చేయడం. అంటే మేము వెళ్తే ఒక రకంగా ఉండేది, వెళ్ళకపోతే మేము వాళ్ళకి ఇచ్చేసాం వీళ్ళకి ఇచ్చేసాం అని ఉండేది. తర్వాత మేము వెళ్ళడం స్టార్ట్ చేసాం, మన మనీ అనేది యూజ్ అవుతుంది లేదో చూడడానికి. సో ఆ పరంగా అది కాకుండా పర్సనల్గా వాళ్ళ డాడీకి హెల్త్ బాగాలేదని నాకు అడిగితే నేను 3 lakhs ఇచ్చున్నాను. అంటే ఒకే టైం కాకుండా 60, 40, 1 lakh అలా. సో మనం ఇచ్చినప్పుడు ఆవిడ క్యాష్ అడుగుతుంది, క్యాషే అడుగుతుంది, వద్దండి నాకు ఫోన్పే వద్దండి, మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పి అడుగుతుంది. మనం రిటర్న్ అడిగినప్పుడు ఆవిడ మనకు 5,000 అయినా 3,000 అయినా ఫోన్పే కొడుతుంది. సో నాకు ఇప్పటివరకు రిటర్న్ ఇచ్చింది ఒక 1 lakh మాత్రమే ఇచ్చింది. అది కూడా నెలకి 5,000 10,000 చొప్పున. మనీ పక్కన పెడితే మెయిన్ ఏంటంటే క్యారెక్టర్. సో ఎవరైతే ఇప్పుడు మాకు కొన్ని కేసెస్ వచ్చున్నాయి, మాకు కంప్లైంట్ ఇచ్చున్నారు, వాళ్ళు ముందుకు ఎందుకు రావట్లేదంటే కొన్ని వీడియోస్ కొన్ని పిక్స్ వాళ్ళ ఫోన్లో ఉన్నాయంట. వాళ్ళు భయపడిపోతున్నారు. హస్బెండ్ అండ్ వైఫ్కి గొడవలు పెట్టేయడము, అందరూ ఒకలాగా ఉండరు కదా మ్యామ్, కొంతమంది భయపడతారు బయటికి వెళ్తే ఎలాగా, మళ్ళీ ఇప్పుడు నాకు ఆల్రెడీ చిన్నపిల్లలు ఉన్నారు, అలా అంత నీచంగా మాట్లాడి, అంటే నోటికి ఏటి వస్తే అడ్డు అదుపు లేదనమాట.
అంటే థ్రెటనింగ్ కూడా ఇస్తున్నారు.
ఎస్, థ్రెటనింగ్ కూడా ఇస్తున్నారు.
బ్లాక్మెయిల్ చేయడము, మళ్ళీ వాళ్ళ హస్బెండ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారని బెదిరించడం. అసలు ఆయన ప్యూన్ కూడా కాదు.
అయితే అలా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన పేరేంటి? ఆయన ఏ డిపార్ట్మెంట్ ఏమైనా ఇచ్చారా?
ఆయన పేరు ఎం శ్రీనివాస్ గారు. అలా అసలు
డిపార్ట్మెంట్ విసిడియా
ఆయన లేరు,
అసలు
ఏం లేదా?
ఏ డిపార్ట్మెంట్ సంబంధం లేదు.
డిపార్ట్మెంట్లోనే లేరు ఆయన.
ఫేక్గా చెప్తున్నారు,
అంటే
అంటే వాళ్ళు ఫేక్గా భయపడి
ఫేక్గా క్రియేట్ చేస్తున్నారు.
ఫేక్గా పోలీస్
అంటే థ్రెటనింగ్ గురించి
అంటే పోలీస్ వాళ్ళ పేరు వాడుకొని వీళ్ళ దందాలు అలా జోరుగా చేస్తున్నారు.
డిపార్ట్మెంట్ నేమ్ని యూజ్ వాడుకొని వీళ్ళ దందాలు కొనసాగించుకుంటున్నారు.
ప్రాపర్ విజయనగరం.
సో ఇది మాకు తెలుస్తుంది. కాకపోతే అందరూ అలాగలాగా వాళ్ళతో ఆవిడతో కట్ చేసేసుకున్నారు. కానీ కొంతమంది గొడవకి వెళ్ళారు, మామూలుగా ఈవిడతో మనకెందుకు, ఈవిడతో మనం చాలేమని బ్యాక్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చాలా సివియర్ అయిపోతుంది. ఏంటి అంటే ఒక ఎలా అంటే ఇప్పుడు విన్నారు కదా, అంత నీచంగా మాట్లాడుకుంటూ అందరి దగ్గర స్ప్రెడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది ఈవిడ ఇలాంటిదేనేమో అని ఒక వాళ్ళ
మనోభావాలు
ఒక నెగిటివ్ నెగిటివ్.
మనోభావాలు నెగిటివ్గా కొంతమంది డిప్రెషన్కి వెళ్ళిపోయారు, కొంతమంది భయపడి బయట రావట్లేదు.
అదే మనోభావాలు దెబ్బతింటుంది.
ఇప్పుడు కొంచెం ఏంటంటే మేము ఈ డిపార్ట్మెంట్లో ఉన్నామని తెలిసి మాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి.
అంటే పోలీసు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పి అవతలకి బెదిరిస్తూ అని
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఏం లేదండి,
అంటే
చెప్పి జరిపిస్తుంది.
చెప్పి జడిపించు
ఎటువంటి లేకుండా జరిపిస్తున్నారు.
జరిపిస్తుంది.
అంటే మీరు పోలీస్ వారితో మరి ఏం కోరుకుంటారు?
అలాంటివి ఏమీ లేవు.
ఎందుకంటే పోలీస్ వాళ్ళ పేరు వాడుకొని పోలీస్ పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేస్తారు కాబట్టి పోలీస్ వారి నుంచి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలనేది మీరు కొంచెం చెప్పండి.
ఇలాంటి వాళ్ళని అంటే లా కోసం పోలీస్ వాళ్ళకి లాయర్లకి ఎక్కువ తెలుస్తుంది.
డిపార్ట్మెంట్.
నేను ఒక లేడీగా ఏం చెప్తున్నానంటే, ఒక మహిళగా ఇంకొక మహిళకు అనాలి అంటే ఆ మొగుడు పిల్లలు ఇద్దరూ కూడా, ఉషారాణి గారు శ్రీనివాస్ గారు గడగడ వనకాలి. ఎందుకంటే తనకు కూడా ఒక ఆడపిల్ల ఉన్నది గుర్తు చేసుకోవాలి. మనం ఎంత చేసినా మనం తవ్వుకునే గొయ్యిలో మనమే పడతాం. ఈరోజు ఆ రోజు వచ్చేసింది. ఎందుకంటే ఇప్పటి నుంచో ఆవిడ విర్ర వేగుతూనే ఉంది. ఏంటంటే నాకు ఎవరు ఏం చేయలేరు, అందరి పిక్స్ నా దగ్గర ఉన్నాయి అలాగా ఇలాగా అనుకొని ఎవరు ఏ దారిలో వెళ్ళినా సరే ఏదో ఒక రోజు వాళ్ళు వాళ్ళు అల్లుకునే వాళ్ళలో ఏదో ఒక రోజు చిక్కుతారు వాళ్ళు. సో మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మేము ఏదో మాట్లాడట్లేదు. మా దగ్గర 10 లెటర్స్ ప్రూఫ్ ఉంది, ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.
అంటే మీరు ఆడిన ప్రతి మాటకి ప్రూఫ్ ఉంది కదా? No doubt.
రీసెంట్గా ఒక ప్రెగ్నెంట్ లేడీకి కూడానే ఆయన అసభ్యంగా ప్రవర్తించిన ఉన్నది వీడియో కూడా ఉంది.
ఏమైనా వీడియో చూపిస్తారండి? మేము కెమెరాలో పంపించారు.
నేను ఆల్రెడీ పంపించాను, చూడండి.
గ్రూప్లో పెడతారు.
తర్వాత మెయిన్ నేను కోరుకునేది ఏంటంటే ఇప్పుడు మనకి 19th అని శనివారం ఒక ఈవెంట్ ఉంది ఆవిడది, శ్రావణ లక్ష్మి ఈవెంట్ మన CMR function హాల్లో. అది ఆగాలి. ఈవెంట్ల వల్లనే చాలామంది చిక్కుకుపోతున్నారు. చిన్నపిల్లల్ని ఎలా వలేస్తుందంటే ఆవిడ ఈవెంట్
అంటే అది ఆవిడ ఈవెంటేనా?
ఈవెంట్ ఆర్గనైజర్గా చేస్తుంది.
ఆర్గనైజర్, ఈవెంటే చేస్తారు ఆవిడ, మొగుడు పిల్లలు ఇద్దరు అదే చేస్తారు, వేరే పని పాటు ఏం లేదు.
Okay okay okay.
సో కొన్ని ఫ్రాడ్లు అవి చేసుకొని ఉన్నారు. సో అవి మనకు తెలీదు. ఎంతవరకు నాకు తెలుసో ఇలాగే బతుకుతున్నారు, టోపీ పెట్టుకొని బతికేస్తున్నారు జనాల మీద. మాలాంటి బాధితులు ఎంతమంది ఉన్నారో విక్టమ్స్.
అంటే మీరు ఫైనల్గా ప్రజలు కూడా ఎలా అప్రమత్తంగా ఉండాలని చెప్తారు? అది అవేర్నెస్ చెప్పండి
నేను ఒకటి చెప్తానండి,
మీడియా త్రూగా చెప్పండి,
మీడియా.
ఒకటి మీడియా త్రూగా ఒకటి చెప్తాను. మీ పిల్లల్లో ఒకవేళ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ అనేది కరెక్ట్ స్టేజ్ పైన చూపించండి.
చూపించాలి.
ఇలాంటి ఫేకు ఇలాంటి మాటలు నమ్మేసి మీ పిల్లల జీవితాన్ని భవిష్యత్తుని పణంగా పెట్టకండి. ఎందుకంటే వాళ్ళని చదివించండి. హీరోయిన్స్ అవ్వాలంటే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ నుండి కూడా వాళ్ళు అవ్వలేకపోతున్నారు. ఇంత చిన్న దాంట్లో నుంచి వచ్చి మీ పిల్లలకి తను ఎలా హీరోయిన్ చేసేస్తుంది మీరు ఎలా నమ్ముతున్నారు? సో మ్యాక్సిమం ఇదే చెప్తుంది యాడ్స్.
ఫస్ట్ చేయాలనుకుంటే వాళ్ళు పిల్లలకి వాళ్ళు
ఆవిడ పేరేంటండి?
అది ఆవిడ
చేయొచ్చు కదా, కానీ చేయలేకపోయారు కదా.
ఆవిడ పేరేంటి?
పేరు ఎం ఉషారాణి,
ఏ ప్లేస్లో ఉంటారు ఆవిడ?
ఆవిడ సీతందారులో ఉంటారు.
ఓకే.
అది. సో దయచేసి ఇలాంటి ట్రాప్లో మరి పడొద్దు. మా దగ్గర మ్యాక్సిమం 20 కేసెస్ వచ్చున్నాయి. మీరు ఇప్పుడైనా కొంచెం జాగ్రత్త పడపోతే మీ రాబోయే జనరేషన్కి మీరే పాడు చేసినట్టు అవుతారు. అంతే. మేము కోరుకుంటుంది ఏంటంటే ఈ సంఘటనని మరోసారి రిపీట్ అవ్వకూడదు. ఆవిడకి తగిన శాస్తి చెప్పాలి. ఈ డిపార్ట్మెంట్ వైపు నుంచి మేము వచ్చాము.
అంటే డిపార్ట్మెంట్ పేరు మేడం
మాకు వచ్చిన మన NHRC department మన దగ్గర కొన్ని
NHRC, National Human Rights Council.
National Human right
letters వచ్చాయి.
National Human Rights Council.
council.
తర్వాత 10 లెటర్స్ ఉన్నాయి.
ఇదిగోండి.
ఆడియోలు వీడియోలు కూడా మేము ప్రెస్కి రిలీజ్ చేస్తున్నాము.
ప్లస్ పెట్టారు.
రేస్ చేస్తున్నాము. సో నేను సింగిల్గా వెళ్ళాలి అనుకుంటే నాకు వన్ టేక్ చాలు, బట్ నేను నా కోసం అయితే రాలేదు.
ఓకే.
నేను వాళ్ళందరి వైపు నుంచి నేను ఫైట్ చేస్తున్నాను. నేను న్యాయం వచ్చే వరకు నేను ఊరుకోను, అంతే.
ఓకే.
నమస్తే అండి. నా పేరు మెర్సీ మచ్చ. నేను మోడలింగ్ ఫీల్డ్లో 2022 నుంచి ఉన్నాను. 2023లో ఉషారాణి నాకు పరిచయం అయ్యారనమాట. విశాఖ క్వీన్ ఈవెంట్స్ అనే షో ద్వారా నేను ఆవిడకి పరిచయం అవ్వడం జరిగింది. ఆవిడ ఏంటంటే ఫస్ట్లో చాలా మంచిగా ఉండేవారు, ఒక ఫ్యామిలీ మెంబర్లా ఉన్నారు. నమ్మి ఒక ఫ్యామిలీ మెంబర్గా యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఆఫ్టర్ that ఆవిడ ఏంటంటే మెల్లమెల్లగా వేరే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వటము, వాళ్ళ ద్వారా అమౌంట్ అడగమని చెప్పటము, దాని తర్వాత ఏంటంటే నన్ను పర్సనల్గా అమౌంట్ అడగడము, వేరే వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకొని ఇవ్వమని చేయడము ఇలా చేశారు. డబ్బులు ఇవ్వకపోవడగా డబ్బులు అడుగుతుంటే ఆవిడ ఏం చేశారంటే వాళ్ళ అంటే లైక్ నా క్యారెక్టర్ని బ్యాడ్ చేయటము, నా ఫ్యామిలీలో కొన్ని గొడవలు పెట్టించడము ఇలా జరిగిందనమాట. నన్ను మాత్రమే కాదు, నా దగ్గర చాలామంది కోసం ఈవిడ ఇలా పలానా వాళ్ళు ఇలాగా, పలానా వాళ్ళు ఇలాగా అని చెప్పి వాళ్ళ పర్సనల్ క్యారెక్టర్ని తీసుకొచ్చి మన దగ్గర మాట్లాడి చాలా నీచంగా మాట్లాడారు. ఆవిడే కాదు, వాళ్ళ హస్బెండ్ కూడా పలానా మెర్సీ ఉందంటే ఆవిడని ఎలా వాడుకోవాలో అలా వాడుకోవాలి, అంతేగాని ఆవిడని దూరం చేసుకోవద్దు, ఇలా మాట్లాడేవారు అనమాట. సో నాలాగా మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదని నేను ఇక్కడ రావడం జరిగింది. దయచేసి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
జరిగిన అన్యాయం ఏంటి అనేది క్లియర్గా ప్రెస్లో ఉన్నాం ప్రజెంట్, చెప్పండి అమ్మా క్లియర్గా, ఓకేనా?
యాక్చువల్గా నా నేమ్ అయితే దివ్య అండి. నేను ఉషా గారినేమో 2023లో కలిసాను ఒక ఈవెంట్లో. కలిసాక సో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ అలా పరిచయం అయితే మాకు చాలా బాండింగ్ అయితే బాగానే వచ్చింది. స్టార్టింగ్ లో ఆవిడ అలాగే నమ్మించింది. సో నేను మెర్సీ అనే ఇద్దరు అమ్మాయిలు మంచి ఫ్రెండ్స్, అక్కడే ఉండింది తను కూడా. సో మా ఇద్దరికి తనకి మంచి ఒక ట్రయాంగిల్ రిలేషన్ అనేది ఒకటి ఫామ్ అయింది. దాంతో మేము బయటకు వెళ్ళడం, ట్రిప్స్కి వెళ్ళడం, బయట తిరగడం అన్ని నార్మల్ గానే తిరిగేవాళ్ళం. తను స్టార్టింగ్ ఏం చేసిందంటే, స్టార్టింగ్ తను ఎలా స్టార్ట్ చేసిందంటే నాతో వైరల్ సోషల్ సర్వీస్ చేస్తానని చెప్పి నాకు చెప్పేది. నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక నేమ్తో అని. సరే అయితే స్టార్ట్ చేయండి, దానికి ఏం చేయాలి అంటే, లేదా అమౌంట్ ఇలా అందరి దగ్గర డొనేషన్స్ అవి నువ్వు తీసుకురావాలి కదా, నీకు సర్కిల్ ఉంటుంది కదా తీసుకురా అంటే, నేను అలాగే అమౌంట్స్ అన్ని ఇవ్వటం అనేది స్టార్ట్ చేశాను తనకి సోషల్ సర్వీస్ లో. ఇస్తుంటే దానికి అంటే మనం ఒక 50,000 ఇచ్చామనుకోండి, అట్లీస్ట్ ఒక 10,000 తను ఖర్చు పెట్టేది, మిగిలిన అమౌంట్ అంతా తనే వాడేసుకునేది సొంతంగా. బట్ దానికి కౌంట్ కూడా నాకు అంతే చేశాను అని చెప్పేది, నమ్మించేది. బ్లైండ్లీ ట్రస్ట్ చేశాను, నమ్మేశాను. తర్వాత తర్వాత కూడా ఇలాగే అడుగుతుంటే నేను ఎందుకో నాకు డౌట్ వచ్చి నేను ఇవ్వటం మానేసి, లేదండి ఇంకా నాకు ఎవ్వరు ఇవ్వటం లేదు, నేను ఎన్నిసార్లు అని అడుగుతాను, అడిగిన పర్సన్స్ ని అడగలేను కదా, ఇవ్వలేనండి అని చెప్పా.
చెప్తే అప్పటి నుంచి నా మీద ఇంకా నెగిటివ్ గా మాట్లాడడం మొదలెట్టింది. ఒకసారి ఏమైందంటే వాళ్ళ కొడుకు బర్త్డే అని చెప్పి డబ్బులు కావాలి అనేది. నేనైతే ఫస్ట్ నుంచి తనకి చెప్పాను, మన ఇద్దరికి మధ్యలో ఏ రిలేషన్ ఉన్నా ఉషా గారు, ఎందుకంటే ఆవిడని ఒక మదర్ లాగా నేను ట్రీట్ చేశాను అంత బ్లైండ్ గా, ఈవెన్ నా పర్సనల్స్ అయినా ఏవైనా అన్ని అలా షేర్ చేసుకున్నాము. డబ్బులు కావాలి అంటే లేదంటే నేను ఇవ్వలేను అన్న. లాస్ట్ ఇంకా ఏడుస్తూ కాల్ చేస్తుంటే ఒక 20,000 నా ఫ్రెండ్ ని మధ్యలో పెట్టి ఒక అబ్బాయిని ఇప్పించాను తనకి నేను అమౌంట్. ఇప్పించాక మళ్ళీ అడిగింది ఏప్రిల్లో 2024లో కూతురికి బర్త్డే ఉంది కావాలి అని చెప్పి. అప్పుడైతే నేను ఖచ్చితంగా చెప్పేసాను, నేను ఇంక ఇవ్వలేనంటే నా దగ్గర లేవు, బట్ నా 20,000 నాకు బ్యాక్ ఇచ్చేసింది 1.5 మంత్ తర్వాత, ఇవ్వలేనండి అని చెప్పేసి నేను వదిలేసా. నేను ఎప్పుడైతే ఇవ్వను అని చెప్పి స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నాకు ఎవరైతే మెర్సీ అని ఫ్రెండ్ ఉందో, అంటే బేసికల్లీ నేను ఎవరికి కాల్ చేయను, ఆ అమ్మాయి ఒక్కదానికి నేను చేస్తాను, మాట్లాడుకుంటాం మేము. తన దగ్గర ఎలా అంటే నేను అందరితో తిరుగుతానని, బట్టలు ఇప్పేసి తిరుగుతామని, అందరితో పడుకుంటామని, అంటే ఇంత వల్గర్ గా నేనే చెప్తున్నానంటే నా కోసం ఆలోచించుకోండి ఇంకెలా మాట్లాడిందో. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అది బట్టలు ఇప్పుకొని తిరుగుతుంది, తిరిగి వాడితో పడుకొని డబ్బులు తీసుకొస్తుంది అని చెప్పేసి మాట్లాడడం మొదలు పెట్టింది. ఇలా చేస్తున్నా సరే ఒక రోజు మెర్సీ నాకు కాల్ చేసింది, ఏంటి దివ్య నీకు తన దగ్గర నా కోసం బ్యాడ్ గా చెప్తుంది, నా దగ్గర ఆ అమ్మాయి కోసం బ్యాడ్ గా చెప్తుంది. తన కోసం ఎలా చెప్పేదంటే సేమ్ ఇట్లానే, తను వీడియో కాల్స్ లో బట్టలు మాట్లాడుతుంది, తన పిల్లలు తనకు పుట్టిన వాళ్ళు కాదు వేరే వాళ్ళకి పుట్టిన వాళ్ళు, ఆ విధంగా మాట్లాడు. ఎందుకంటే మనకి వద్దండి ఎవరి విషయాలు అన్నా సరే వినేది కాదు, అలానే చెప్పేది. ఒకరోజు మెర్సీ నాకు కాల్ చేసి నాకు చాలా బాధగా ఉంది తను ఇలా అంటుంది అంటే అప్పుడు కూడా నేను ఓపెన్ అప్ అయ్యాను. అవును మెర్సీ నాకు కూడా తను ఇలానే అంటుంది అంటే ఆ రోజు మాకు తెలిసింది ఏంటంటే తను మా ఒక్క దగ్గరే కాదు అందరి దగ్గర నా కోసం బ్యాడ్ గా చెప్తుంది అని. ఈవెన్ దో రీసెంట్ గా తెలిసింది వాళ్ళ హస్బెండ్ తో ఒక ఈవెంట్ లో నేను I slept with him అని చెప్పి చెప్పిందంట. అంటే ఇంత వల్గర్ గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదా సార్, నిజంగా జరిగి ఉంటే పోనీ అనుకోవడానికి, జరగకపోయినా
ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటి మేడం?
అసలు ఈ విధంగా ఒక క్యారెక్టర్ ని తను ఎలా బ్లేమ్ చేస్తుంది? Not only ఒకరితో కాదు, ఎవరు అంటే నేను ఫోటోగ్రాఫర్స్, తను ఈవెంట్స్ చేస్తుంది కదా, ఈవెంట్స్ కి ఫోటోగ్రాఫర్స్ స్పాన్సరింగ్ నేనే తెచ్చేదాన్ని నా ఫ్రెండ్స్ ని.
మేడం మీరు ఇంకోటి మీడియా ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అది కూడా చెప్పాను మేడం షార్ట్కట్లో.
అప్పుడు అంటే ఇప్పుడు మా వరకు వచ్చిందండి ఇది. ఇక మీదట తను ఈవెంట్స్ లో చేస్తుంది కదా, దీని ద్వారా ఇంకే ఉమెన్ ట్రాప్ అవ్వకూడదు. సో ఇక్కడతో ఇది ఆగిపోవాలి అంతే.
మేడం మీరు ఎంత మనీ ఇచ్చి ఉండొచ్చు?
నా మనీ నాకు రిటర్న్ వచ్చేసిందండి, బట్ సోషల్ సర్వీస్ తో నేను ఎక్కువ అమౌంట్ ఇచ్చాను, అదైతే రాలేదులేండి, అది వదిలేసేయండి. నేను ఇచ్చిన అమౌంట్ నాకు వచ్చేసింది return.
Okay madam,
But character
Okay ma'am, thank you.
thank you.